గోదావరిఖని మల్లిఖార్జున నగర్లో ఓ ఆటో దగ్ధమైంది. ఆటోలో ఏర్పడిన షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగి ఆటో పూర్తిగా దగ్ధమైంది. స్థానిక చౌరస్తా నుండి అడ్డాకు చెందిన తన ఇంటి ముందు పార్కింగ్ చేసి ఉంచగా ఈ ప్రమాదం జరిగింది. కాగా పేద కుటుంబానికి చెందిన తనకు జీవనాధారంగా ఉన్న ఆటో మంటల్లో పూర్తిగా కాలిపోవడం తమ కుటుంబానికి నిర్మానుష్యమయ్యాయని తనకు సహృదయంతో సహాయం చేయాలని అస్లాం కోరారు.
ముంగట ముంగట
దూరం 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 ఉండరా, అస్లంగా దూరం ఉండరా.
ఏం కాదమ్మా.
మరి ఆ లోపల పోయి కొట్టురా కొట్టు.
గరం.
ఇంకా దానికి ముందర తెలిసిన దయ ఉంటే కరెంట్ తీయని ఇల్లు.
ఈయన పెడతాండు.
అయ్యా, రాత్రి నేను ఇక్కడ అయింది. అది బ్యాటరీ షార్ట్ సర్క్యూట్ అయ్యి వై- వైరింగ్తో మొత్తం కాలిపోయింది. ఆ సెన్సార్ల వెయిట్ వల్ల వైరింగ్ బాగా మంటలు వేసి బండి ఖరాబ్ అయిపోయింది. నాకు ఎవరి మీద అనుమానం ఏం లేదు. ఇది బ్యాటరీ వైరింగ్ షార్ట్ సర్క్యూట్ అయింది కానీ ఎవరి మీద అనుమానం నాకు ఏం లేదు. ఎవరైనా దాతలు సాయం దొరికితే దయచేసి ఎవరన్నా, నేను గరీబు ఆటో డ్రైవర్ని, నడుపుకుంటే కానీ పొట్టేళ్ళని మనిషిని నేను, ఎవరన్నా దా- సాయం చేయగలరని అనుకుంటున్నాను.